క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాటలోకి వెళ్దామండి. యోహాను గారు రాసిన సువార్త పదిహేనో అధ్యాయం, యోహాను గారు రాసిన సువార్త పదిహేనో అధ్యాయం ఏడవ వచనం. నాయందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న యెడల మీకు ఏది ఇష్టమో అడుగు, అది మీకు అనుగ్రహింపబడును. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. ఇందువలన మీరు నా శిష్యులగుదురు. ప్రార్థన చేసుకో. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి యెహోవా తండ్రి, మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన. కూడికంతట్లో మీరే ఉండి నడిపించండి నాయన. వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయం తిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా నీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభు యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు, దేవుడు నీవు చేయు పనుల్లో నీకు తోడై ఉండు. నువ్వు చేయు పనుల్లో దేవుడు నీకు తోడై ఉండు. దేవుడు కోరుకుంది అది ఏంటంటే, దేవుడు కోరుకుందే ఆ, నా పిల్లలేమంటే నేను ఉండాలి అనే దేవుడు కోరుకుంది. అందుకనే తండ్రి అయిన దేవుడు ఈ లోకాన్ని ఎంతో ప్రేమించి తన అద్వితీయ కుమారుని ఈ లోకానికి పంపించాడు. యేసుక్రీస్తు ప్రభువారు మనందరి కోసం ఈ లోకంలో వచ్చి లోకంలో సిలువలో ఆయన ప్రాణం పెట్టారు. ఆయన చెబుతున్న విషయం ఏంటంటే, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న యెడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, నేను మీకు ఇస్తాను, నేను ఇయ్యను అన్నది. కాకపోతే ఏంటంటే అడగటం. మత్తయి ఏడు ఏడు, అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతివానికి ఇవ్వడును, వెతుకువానికి ఆ దొరుకును అని అని చెబుతాను. అంటే అడగాలి మనం. ఎలా అడగాలంటే విశ్వాసంతో అడగాలి. మనం పనికి వెళ్ళినా, ఊరికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా దేవునికి చెప్పి వెళ్ళాలి. దేవునికి చెప్పి వెళితేనే ఆ పని మంచిగా జరుగుతుంది ఎక్కడికి వెళ్ళినా. ఇంకో విషయం ఏంటంటే, ఉదయం లేకంగానే ప్రార్థన, తినేటప్పుడు భోజనం తినే ఏదైనా తినేటప్పుడు ప్రార్థన, తాగేటప్పుడు ప్రార్థన, బయటికి వెళ్ళేటప్పుడు ప్రార్థన. ఈ ప్రార్థన అంటే ఎందుకు, దాని అర్థం ఏంటి అసలు అని అంటే, ప్రార్థన అనగా దేవునితో మనం మాట్లాడుకోవడం, వాక్యం అనగా దేవుడు మనతో మాట్లాడు. దేవుడు ఈ సృష్టిని అన్ని మనకు సమస్తాన్ని ఇచ్చిండు, ప్రతి ఒక్కటి ఇచ్చిండు. ఆయన అసలు ఎలా ఇచ్చారో చూడండి. ఆ లేవీయకాండం ఇరవై ఐదో అధ్యాయం, లేవీయకాండం ఇరవై ఐదో అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో ఆయన ఏమని చెప్తున్నారంటే, అప్పుడు మీరు ఆ దేశంలో సురక్షితంగా నివసించెదరు, ఆ భూమి ఫలించును. భూమి ఏం చేస్తుందంట? ఫలించును. ఇప్పుడు నాటేస్తున్నారు, నాటేసిన మొక్క అలాగే ఉండిద్దే? ఉండదు. అది ఏమవుతుందంటే అది బతికి తర్వాత దానికి కొన్ని ఆ చిల్లలు వచ్చి, తర్వాత ఈ పైరయ్యి, తర్వాత దానికి కంకులు వచ్చి అది ఏం చేస్తుంది? భూమి ఏం చేస్తుంది? ఫలిస్తుంది. మనం వేసిన మొక్క, అలా మొక్క నాటుతున్నాం అంతే, కానీ దానికి నీరు, అది ఫలించడం, దానికి ఎన్ని ఒక్క మొక్క నాటితే ఇన్ని గింజలు వస్తున్నాయి. అంటే ఏమవుతుందనంటే భూమి ఏం చేస్తుందంటే ఫలిస్తుంది. అక్కడ అదే చెప్తున్నారు, ఏమనంటే ఫలించును, మీరు తృప్తిగా భుజించి దానిలో సురక్షితముగా నివసించెదరు. తృప్తిగా తిని ఏం చేస్తారంట? ఆ నివసించెదరు అని చెప్తున్నారు. తర్వాత ఆయన చెప్తున్న విషయం ఏంటంటే యోవేలు గ్రంథం తర్వాత ఇంకా చూడండి, యోవేలు గ్రంథం యోవేలు గ్రంథం రెండో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో, పశువులారా భయపడకుడి, గడ్డి బీళ్ళలో పచ్చిక మొలుచును, చెట్లు ఫలించును, అంజూరపు చెట్లును ద్రాక్ష చెట్లును సమృద్ధిగా ఫలించును. సీయోను జనులారా ఉత్సాహించి మీ దేవుడైన యెహోవా యందు సంతోషించుడి. తన నీతిని బట్టి ఆయన తొలకరి వర్షమును మీకు అనుగ్రహించును, వాన కురిపించి పూర్వమందు వలె తొలకరి వర్షమును కడవరి వర్షమును మీకు అనుగ్రహించును. చూశారండి, అన్నీ ఇస్తానని చెప్తున్న దేవుడు. మీకు ఏదైతే అవసరమో, ఏదైతే కావాలో అవన్నీ కూడా నేను మీకు ఇస్తాను అని దేవుడు చెప్తున్నాడు. దేవుడే సమస్తాన్ని ఇచ్చేది, వర్షాన్ని ఇచ్చేది దేవుడే. తొలకరి వర్షము, ఇదిగో ఈ తొలకరి వర్షం వస్తుంది, నారు పోసుకోండి, పొలం వేసుకోండి, తర్వాత ఇవన్నీ చెప్పేది, ఇవన్నీ మొత్తం చేసేది దేవుడే. తర్వాత ఏమని చెప్తున్నారంటే ఆయన కొట్లలో ధాన్యంతో నిండును, కొత్త ద్రాక్షరసము, కొత్త తైలమును గానుకుల పైగా పొర్లి పారును అని చెప్తున్నారు. మీకు అన్నీ కూడా నేను ఎలా ఇస్తానని చెప్తున్నారంటే ఆయన సమృద్ధిగా ఇస్తానని చెప్తారు. కీర్తన నూట ఇరవై ఒకటి ఒకటి నుంచి మనం వచనాలు చేస్తే మనకు సహాయం చేసేది ఆయనే, నడిపించేది ఆయనే. బయటికి వెళ్ళినప్పుడు రాకపోకల యందు అన్ని విషయాల్లో కాపాడేది దేవుడే. యెహోషువ ఒకటో అధ్యాయం ఎనిమిది తొమ్మిది పది వచనాల్లో, నేను నిన్ను విడువను ఎడబాయను, నువ్వు చేయు పనులంతిట్లో నేను నీకు ఏం చేస్తా, సహాయం చేస్తానని ఆయన చెబుతూ ఉన్నాడు. ప్రసంగి తొమ్మిది పదిలో చే చేయుటకు నీ చేతికి వచ్చిన పని శక్తి లోపం లేకుండా చేయాలని చెబుతున్నాడు. మనం చేసే పనిలో ఎలా ఉండాలని అంటే శక్తి లోపం అనేది ఉండకూడదు. ఆ పని ఏదైతే చేస్తున్నామో, ఏదైతే మొదలు పెడుతున్నామో శక్తి లోపం లేకుండా దానిని మంచి కరెక్ట్గా దాన్ని మనం చేసినప్పుడు అనేకులు ఏం చేస్తారంటే మెచ్చుకుంటారు. అలా మనం చేసే పనిలో మనం అలా చేసిన పనిని మంచిగా ఉన్నప్పుడు ఇతరులు ఎవరైనా సరే బయట ఉన్న వ్యక్తులు మెచ్చుకున్నప్పుడు ఏం జరుగుతుందంటే దేవునికి ఏమొస్తుంది ఏమొస్తుంది మన ద్వారా మహిమ వస్తుంది. మనం ఎవరంటే దేవుని పిల్లలు. ఇప్పుడు మనం అయ్యా మీరు భలే చేశారే, మంచిగా చేశారే, పని బాగుంది అని అన్నప్పుడు అప్పుడు దేవుడు కూడా ఆహా పిల్లలు వాళ్ళ చే వాళ్ళ చేతికి వచ్చిన పని కానీ వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారు, నాకు ప్రతి ఒక్క విషయంలో మంచిగా వాళ్ళు జీవిస్తున్నారు, మంచిగా చేస్తున్నారనే నేమ్ అనేది వస్తుంది. అంటే దేవునికి మహిమకరంగా మనం చేయాలి. ఇంకో విషయం ఏంటంటే అలా చేస్తున్నప్పుడు, అలా చేసేటప్పుడు మనకి ఏమనిపించాలంటే మనం ప్రార్థన చేసుకుని పనికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా అలా మనం మంచిగా చేసి దానికి మంచి పేరు వచ్చిందనుకోండి, అప్పుడు వెంటనే మనం ఏం చెప్పగలుగుతామంటే, నేనైతే ఏం చెప్తానో తెలుసండి, నేను చేసిన ఈ పనులన్నింటిలో భలే చేసావే, మంచిగా ఉంది, చక్కగా ఉంది, ఇంత నీట్గా ఎట్ట వస్తుంది, ఇంత చక్కగా ఎలా చేస్తున్నావు అని అంటే నేను చెప్పే విషయం ఒకటే, ఏంటో తెలుసండి, ఒక్కడు ఎలా చేసావంటే నేను కాదు, యేసయ్య యేసుక్రీస్తు ప్రభువారు నేను ఇద్దరం కలిసి చేసేది. నాకు సహాయంగా అండగా తోడుగా ఉన్న ఆయనే. చాలా మందిని అడిగారు. అలాగే మనకు అండగా తోడుగా ఉండేది దేవుడు, నడిపించే దేవుడు. మనం చేసే పనుల్లో అన్నింటిలో కూడా మనకు సహాయంగా ఉండేది దేవుడే. అందుకని మనం మనకు ఏ పనైనా కానీ, ఏ పని చేస్తున్నా కానీ శక్తి లోపం లేకుండా చేయాలి. దేవునికి మహిమకరంగా మనం ఉండాలి. ఆ విషయంలో దేవుడు చెబుతున్న విషయం, నువ్వు వెళ్ళే మార్గంలో, మార్గమంతట్లో ప్రతి ఒక్క విషయంలో నేను నీకు తోడుగా ఉంటాను, నువ్వు చేసే పనిలో నేను నీకు తోడుగా ఉంటాను. పగల ఎండ దెబ్బ అయినను రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగలకుండా నేను కాపాడుతాను అని చెప్తున్నాను. అదే నువ్వు దేవుడు నువ్వు చేయు పనుల్లో నీకు తోడయ్యి ఉంటాడు. ఆ విషయం ఎప్పుడు కూడా మన ఆలోచనలోనే ఉండాలి.
నాకు దేవుడు ఏమై ఉన్నాడు? తోడుగా ఉన్నారు. నన్ను ఆయన ఎప్పుడు కూడా విడిచి పెట్టరు. అందుకని నిత్యం కూడా మనం ఎలా ఉండాలంటే ప్రార్థన చేసుకొని ఆయనకి చెప్పి ఎక్కడికి వెళ్ళినా కానీ ఆయనకి చెప్పి వెళ్ళేవారిగా ఉండాలి. అప్పుడే మనకు ఎప్పుడు కూడా దేవుడు అండగా తోడుగా ఆయన ఉంటారు. ఆయన కాపుదల అనేది మనకు ఎప్పుడు కూడా ఉంటుంది. ఆయన యందు మనం ఉండాలి అని దేవుడు కోరుకున్నారు. నా యందు మీరును మీ యందు నా మాట నిలిచి ఉన్న ఎడల మీ మీకు ఏది ఇష్టమో అడుగుడి. ఇక తర్వాత కింద చెబుతున్న విషయం ఏంటో తెలుసా అంటే, మీరు ఏమవ్వాలంట? బహుగా ఫలించాలి. మీరు బహుగా ఫలించటం వలన నా తండ్రి మహిమపరచబడును. తర్వాత ఏమవుతారంట? మీరు నా శిష్యులగుదురు అని చెప్తున్నారు. అయితే నా ప్రేమ యందు మీరు ఏమవ్వాలి? నిలిచి ఉండుడి అని చెప్తున్నారు. యోహాను గారు రాసిన పత్రికల్లోని, ప్రియుడా, నువ్వు ఆత్మను వర్ధిల్లుచున్న ప్రకారం సౌఖ్యముగా నువ్వు అన్ని విషయాలు ఏమవ్వాలి? అన్ని విషయాల్లో వర్ధిల్లాలి. నువ్వు అన్ని విషయాల్లో వర్ధిల్లాలి. మాటలో కానీ, నీ ప్రవర్తనలో కానీ, నీ పనుల విషయాల్లో కానీ, నీ అన్ని విషయాలు నువ్వు వర్ధిల్లాలి. అన్ని విషయాలు నువ్వు బాగుండాలి. అన్ని విషయాలు నువ్వు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలి. నువ్వు మహిమక దేవునికి మహిమకరంగా దీవెనకరంగా నువ్వు జీవించాలి. ఆ విధంగా ఉండాలి. ఎప్పుడు నువ్వు ఎల్లప్పుడూ నువ్వు ఎలా ఉండాలంటే నవ్వుతూ ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. దేవుడు మనకి ఏం కలుగు చేస్తాడు తెలుసంటే నోటి నిండా నవ్వు కలుగు చేస్తాడంట. దేవుడు ఆనందాన్ని ఇచ్చే ఆయన, సంతోషాన్ని ఇచ్చే ఆయన. మనం ఎప్పుడైనా బాధపడుతూ ఉంటే ఆయన సంతోషించే ఆయన కాదు. మార్తా మరియా లాజర్ గురించి తెలుసండి? తెలుసా? ఆ సందర్భంలో మార్తా మరియా బాధపడుతూ ఏడుస్తూ ఉంటే యేసుక్రీస్తు ప్రభువారు ఏడు ఆ లాజరు ఎప్పుడన్నా ఇక్కడ ఉండా, ప్రార్థనలో ఉండా? లేడు. ఆయన చనిపోయినందుకు ఏడుతున్నారు. ఆయన ఎప్పుడన్నా ఏడు ఉండా? ప్రార్థనకు వచ్చిండా? రాలేదు, ఎప్పుడూ లేడు. ఏడు ఎప్పుడన్నా వస్తే ఇటు జరిగేదే ఇటుండే ఆ ఏడు అని అన్నారు యేసుక్రీస్తు ప్రభువారు. అనలేదు. యోహాను సువార్త పదకొండో అధ్యాయంలో ఉంటుంది. వాళ్ళు ఏడుస్తూ ఉంటే యేసుక్రీస్తు ప్రభువారు కూడా యేసు కన్నీళ్లు విడిచెను. చూశారండి, కన్నీళ్లు విడిచెను. నువ్వు బాధపడితే ఆయన బాధపడతావు, నువ్వు ఏడిస్తే ఏడుస్తారు, నువ్వు ఆనందంగా ఉంటే ఆయన కూడా ఆనందంగా ఉంటాడు. అందుకనే మనం ఎప్పుడు ఎల్లప్పుడూ ఎలా ఉండాలి, ఎక్కడున్నా కానీ ఆనందంగా సంతోషంగా ఉండాలి. అదే విషయం చెప్తారు ఫిలిప్పీయులకు నాలుగో అధ్యాయం నాలుగో వచనం, ఎల్లప్పుడూ ఆ ఆనందించుడి, ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. మీ సకలము సకల జనులకు తెలియబడనిడి, దేని గురించి మీరు చింతపడద్దు. ప్రతి ఒక్క విషయంలో కృతజ్ఞత పూర్వకంగా మీ విన్నపములు తెలియజేయడే ఆయన చెప్తారు. సరేనండి. సరే, ఈ మాటలు ముగిస్తున్నాను. అందరూ తలలు వంచినట్టయితే చివరిగా ముగ్గురు ప్రార్థన చేసుకుంటాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. అయా కూడికంతట్లో మీరే ముందు నడిపించిన విధానాన్ని బట్టి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు తండ్రి. అయా బిడ్డల తండ్రి జీవనోపాధి కోసం తండ్రి పనులు పనికి వెళుతుండగా మీ కృపా కాపుదల ఇచ్చేయండి నాయన. చేస్తున్న పనంతట్లో ప్రభా ఎటువంటి ఆటంకాలు లేకుండా చూడండి నాయన. దుష్టునికి ఏ విషయంలో చోటు లేకుండా చూడండి నాయన. బిడ్డలకి తండ్రి ప్రతి ఒక్క విషయంలో మీ కృపా కాపుదల ఇచ్చేయండి. బిడ్డలు దీవించండి, ఆశీర్వదించండి నాయన. గొప్ప దేవ అయా తండ్రి వారి గృహాలు విడిచి తండ్రి తండ్రి పనులకు వెళుతున్నారు నాయన. తిరిగి తండ్రి వారి గృహానికి చేరే వరకు మీరే ఉండి నడిపించండి. మీ కృపా కాపుదల ఇచ్చేయండి నాయన. బిడ్డలకు ఎటువంటి ఆటంకాలు లేకుండా చూడండి నాయన. గొప్ప దేవ నిరంతరం మీ కృపా కాపుదల ఇచ్చేయండి నాయన. ఈ వాతావరణం పట్ల బిడ్డలకు ఎటువంటి అనారోగ్యం లేకుండా మంచి ఆరోగ్యం ఇచ్చేయండి తండ్రి. ప్రతి ఒక్క విషయంలో తండ్రి బిడ్డలందరికీ మీ కృపా కాపుదల దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.
ఎంతమందినా?
అక్క అక్క నాగేశ్వర గారు ప్రార్థన చేయాలి. సరే, ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి యెహోవా తండ్రి, అయా మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను నాయన. గొప్ప దేవ అయా గాదె నాగేశ్వర గారిని బట్టి వారి కుటుంబ సభ్యులందరిని బట్టి మనం చేస్తున్నాను నాయన. అయా ఈరోజు తండ్రి వారి నాటు వేస్తుండగా తండ్రి మీ కృపా కాపుదల ఇచ్చేయండి నాయన. ఆ పంట తండ్రి ముప్పదంతు అరవదంతులు నూరంతలుగా ఫలించే భాగ్యం దయచేయండి నాయన. ప్రతి ఒక్క విషయంలో తండ్రి మీ కృపా కాపుదల ఇచ్చేయండి నాయన. అయా బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి నాయన. ఆ పనులు తండ్రి చేయడానికి వెళుతున్న బిడ్డలకి మీ కృపా కాపుదల ఇచ్చేయండి నాయన. అయా బిడ్డల తండ్రి చేస్తున్న ప్రతి పనులు మీ కృపా కాపుదల ఇచ్చేయండి నాయన. అందరినీ దీవించండి, ఆశీర్వదించండి. మీ కృపా కాపుదల ఇచ్చేస్తారని మా ప్రభు యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
మళ్ళీ
పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి యెహోవా అయా మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను నాయన. అయ్యా అరుణ గారిని బట్టి, అయ్యా వారి కుటుంబ సభ్యులందరిని బట్టి మనం చేసిన కుమార్తెకు మంచి ఆరోగ్యం ఇచ్చేయండి. జీవనోపాధి కోసం తండ్రి పనికి వెళుతుంది నాయన. మీ కృపా కాపుదల ఇచ్చేయండి నాయన. ఎటువంటి ఆటంకాలు లేకుండా చూడండి నాయన. అయా కుమార్తె మంచి ఆరోగ్యం ఇచ్చేయండి తండ్రి. ప్రతి ఒక్క అవయవాన్ని తండ్రి ముట్టండి, స్వస్థపరచండి నాయన. మీ కృపా కాపుదల ఇచ్చేయండి. నిరంతరం తండ్రి ప్రతి ఒక్క విషయంలో చేస్తున్న ప్రతి పనిలో మీరే నడిపిస్తారని మా ప్రభు యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
పోతున్నాను నాయన, ఎప్పటి నుంచో వెళ్దామని బయలుదేరా.
బాగానే ఉంటుంది తల్లి.